సమాజంలో ప్రభుత్వ పాఠశాలల పట్ల చిన్నచూపు పోవాలని రాష్ట్ర రోడ్లు, భవనాలు, సినిమాటోగ్రఫీ శాఖల మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్నారు. ప్రస్తుతం సమాజంలో ఉన్నత స్థానాల్లో ఉన్న ఎంతో మంది ప్రభుత్వ పాఠశాలల్లో చదివిన వారే ఎక్కువగా ఉన్నారని తెలిపారు. గురువారం రాష్ట్ర రోడ్లు, భవనాలు, సినిమాటోగ్రఫీ శాఖల మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి నల్గొండ జిల్లా కేంద్రంలోని బొట్టుగూడలో 3 కోట్ల రూపాయల వ్యయంతో నిర్మించనున్న ప్రభుత్వ పాఠశాల నూతన భవనానికి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో మంత్రి మాట్లాడుతూ బొట్టుగూడ పాఠశాలకు ఎంతో పేరు ప్రతిష్టలు ఉన్నాయని, 1952లో ప్రారంభమైన ఈ పాఠశాలలో అనేక మంది మేధావులు, ఇంజనీర్లు, అధికారులు, డాక్టర్లు చదువుకున్నారని, అలాంటి పాఠశాల అద్దె భవనంలో ఇరుకు గదుల్లో నిర్వహించడం తనను కలిచివేసిందని, దీన్ని దృష్టిలో ఉంచుకుని ప్రతీక్ ఫౌండేషన్ ద్వారా 3 కోట్ల రూపాయలతో బొట్టుగూడ ప్రభుత్వ పాఠశాలను నిర్మించేందుకు నిర్ణయించినట్లు తెలిపారు. రాబోయే 6 సంవత్సరాల కాలంలో తెలంగాణలోనే బొట్టుగూడ ఉన్నత పాఠశాలను చూసేందుకు ఇతర ప్రాంతాల నుంచి వచ్చే విధంగా పాఠశాల నిర్మాణాన్ని చేపడతామని తెలిపారు. గతంలో కోమటిరెడ్డి ప్రతీక్ రెడ్డి జూనియర్ కళాశాలకు సైతం నూతన భవనం నిర్మించిన తర్వాత కళాశాల విద్యార్థుల సంఖ్య 3000కు పెరిగిందని, పాఠశాలలు, కళాశాలల్లో అన్ని వసతులు కల్పిస్తే సహజంగానే విద్యార్థుల సంఖ్య పెరుగుతుందని అన్నారు. సమాజంలో ప్రభుత్వ పాఠశాలల పట్ల చిన్నచూపు ఉందని, ఇది రూపుమాపాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని, ప్రస్తుతం సమాజంలో ఉన్నత స్థానాల్లో ఉన్న ఎంతో మంది ప్రభుత్వ పాఠశాలల్లో చదివిన వారే ఎక్కువగా ఉన్నారని అన్నారు. ప్రభుత్వ పాఠశాలల్లో పనిచేసే ఉపాధ్యాయులు డిఎస్సి ద్వారా ఎంపిక అవుతారని, అన్ని విద్యార్హతలు ఉంటాయని ఈ విషయాన్ని మర్చిపోవద్దని తెలిపారు. ప్రైవేటు పాఠశాలలు, కళాశాలల్లో బట్టి విధానం అమలు చేస్తారని చెప్పారు. జిల్లాలో 250 ఎకరాల్లో మహాత్మాగాంధీ యూనివర్సిటీని చేపట్టడం జరిగిందన్నారు. సెప్టెంబర్ 12న నల్గొండ ప్రభుత్వ వైద్య కళాశాలను రాష్ట్ర ముఖ్యమంత్రి చేతుల మీదుగా ప్రారంభించనున్నట్లు మంత్రి తెలిపారు. విద్యార్థులు ఒక లక్ష్యాన్ని ఏర్పాటు చేసుకుని లక్ష్య సాధనకు కృషి చేయాలని పిలుపునిచ్చారు. చదువుకున్న విద్యార్థుల నైపుణ్యాల అభివృద్ధికి గాను రాష్ట్రంలో 350 కోట్ల రూపాయలతో స్కిల్ యూనివర్సిటీని నిర్మించనున్నామని, దానికి ఇటీవలే శంకుస్థాపన చేయడం జరిగిందని, నల్గొండ జిల్లా కేంద్రంలో సైతం 20 కోట్ల రూపాయలతో స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ను నిర్మిస్తున్నామన్నారు. బొట్టుగూడ ప్రభుత్వ పాఠశాల విద్యార్థులు రాబోయే 10వ తరగతి పరీక్షలలో 10కి 10 జీపీఏ సాధించాలని, 10కి 10 జీపీఏ సాధించిన వారికి తన సొంత ఖర్చులతో 50,000 రూపాయలు బహుమతిగా ఇస్తానని, 10కి 9.7 జీపీఏ సాధించిన వారికి 30,000 రూపాయలు, 9.5 జీపీఏ సాధించిన వారికి 20,000 రూపాయల నగదును మంత్రి ప్రకటించారు. ఫిబ్రవరిలోపు పాఠశాల నిర్మాణాన్ని పూర్తి చేయాలని, 2 రోజుల్లో పాఠశాల విద్యార్థులకు తన సొంత నిధుల ద్వారా బూట్లు అందచేయనున్నట్లు మంత్రి తెలిపారు. పాఠశాలలో పనిచేస్తున్న ఉపాధ్యాయులు విద్యార్థులను దత్తత తీసుకుని 10కి 10 జీపీఏ సాధించే విధంగా చూడాలని మంత్రి కోరారు. ఈ కార్యక్రమంలో అదనపు collector J Srinivas, DEO Bhikshapathi, municipal chairman Burri Srinivas Reddy, Kattula Arundhati, ward councillor Raheesa Waseem, Fasahat Alibaba, పాఠశాల హెడ్ మాస్టర్ తీగల శంకరయ్య తదితరులు పాల్గొన్నారు.
సంవత్సరాలుగా ఎంతో మంది విద్యార్థులు ఎంతో గొప్ప గొప్ప ఉన్నత స్థానాల్లో ఉన్నారు. వాళ్ళందరి కలల ఫలం ఈ రోజు మనకు దక్కింది. మనందరి కలలని నిజం చేయాలని మన మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు మన బిల్డింగ్ నిర్మాణానికి, మన నూతన బొట్టుగూడ స్కూల్ నిర్మాణం.
ఓం యా ఫలినీర్యా ఫలా పుష్ప యాశ్చ పుష్పిణీః బృహస్పతి ప్రదోతాస్తానో ముంచన్ కొబ్బరికాయ స్థానో ముంచన్ భగమస. ఓం తచ్చంయోరావృణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవే స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జిగాతు భేషజం శన్నో అస్తు ద్విపదే శంచతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతి. ఓం సమ్రాజం చ విరాజం చ విశ్వేర్యాచనా గృహే లక్ష్మీరాష్ట్రస్య ముఖేతయా మాతకం తుజామసే. హర మహాదేవ హర. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. తమేన ప్రజాభూత మయి సంభవ కర్దమ శ్రియం వాసే మే కులే మాతరం పద్మమాలినే ఆపస్యంత దిగ్ధాని చిక్లేతమసి మే గృహే నిజదేవీం శ్రియం వాసే మే కులే ఆర్ద్రాం పుష్కరిణీం పింగళాం పద్మమాలినీం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ తాం మహావహ జాతవేదో లక్ష్మీమనపగామినీం. ఓం యా ఫలినీర్యా అబలా పుష్పాయాశ్చ పుష్పిణీః.
ఈరోజు నల్గొండ పట్టణంలోనే ఓల్డెస్ట్ స్కూల్, ఎంతో మంది మేధావులను తయారు చేసిన బొట్టుగూడ హై స్కూల్. ఈరోజు కోమటిరెడ్డి ప్రతీక్ బొట్టుగూడ హై స్కూల్గా ఇంగ్లీష్ తెలుగు మీడియంలో 10th class వరకు ఉండి 72 సంవత్సరాల క్రితం స్థాపించబడి ఈరోజు నల్గొండ పట్టణం నుంచి ఈ స్కూల్లో చదివి అమెరికాలో, దుబాయ్లో, హైదరాబాద్లో, నల్గొండలో డాక్టర్లుగా, ఇంజనీర్లుగా, సైంటిస్టులుగా, వ్యాపారవేత్తలుగా ఉన్న స్కూల్ ఇది. ఇన్ని రోజులు రెంటెడ్ బిల్డింగ్ నడుస్తున్నాయి.
స్థలం కొందామంటే గతంలో ఉన్న ల్యాండ్ ఓనర్ ఇయ్యక 20 సంవత్సరాలు నా ప్రయత్నం ఆగిపోతే ఈరోజు ఇక్కడ గవర్నమెంట్ క్వార్టర్ కోటి దాదాపు 1000 గజాలలో 15 క్లాసులతో గ్రౌండ్ +2 ఒక మోడల్ తెలంగాణలో ఎక్కడ లేని విధంగా గవర్నమెంట్ హై స్కూల్ కట్టబోతున్నాం. ఈరోజు భూమి పూజతో పాటు పనులు కూడా రేపటి నుంచి ప్రారంభించి మార్చిలో 10th class exams ఇక్కడే రాయాలనే విధంగా ప్లాన్ చేసి, చదువుకు మించిన ఆస్తి లేదు, ఎంత ఆస్తి ఉన్నా అది కరిగిపోయేదే తప్ప విజ్ఞానం ఉంటే 10 మందిని విజ్ఞానం చేయొచ్చు. నువ్వు కూడా వేలాది మందికి నీ తల్లిదండ్రులకే కాదు నీ పుట్టిన గ్రామానికి, నీ పుట్టిన జిల్లాకు పేరు తీసుకురావచ్చు. అందుకనే చదువు మీద శ్రద్ధ వహించాలని మహాత్మా గాంధీ యూనివర్సిటీ 10 ఏళ్ల కింద కట్టే ఈ మహాత్మా గాంధీ యూనివర్సిటీ ఎక్కడేస్తే గొంగలు అక్కడే ఉంది, ఒక రాయి కూడా వేయలేదు. ఇవాళ 12 కోట్లు పెట్టి హాస్టల్ బిల్డింగ్ కట్టుకున్నాం. మిగిలిన పనులన్నీ కూడా చేసుకొని 15 రోజులలో వైస్ ఛాన్సలర్తో పాటు ఎగ్జిక్యూటివ్ మెంబర్ కూడా రాబోతున్నారు. సెప్టెంబర్ 12 టెంటేటివ్గా డేస్ ముఖ్యమంత్రి గారికి చెప్పడం జరిగింది. ఎస్ఎల్బిసిలో దగ్గరగా నిర్మించిన మెడికల్ కాలేజీని ఆ రోజు ఓపెనింగ్ చేస్తూ 5th ఇయర్కి వచ్చింది. నేను దాని 50 కోట్ల నిధులు రిలీజ్ చేయించి ఫాస్ట్గా చేయడం జరిగింది. దాంతోపాటు అక్కడ అదే సముదాయంలో డెంటల్ కాలేజు, నర్సింగ్ కాలేజు 40 కోట్లతో శంకుస్థాపన కార్యక్రమం కానీ, బ్రాహ్మణ వెలుగులో చెరువు నింపే కార్యక్రమం కానీ, ఇవాళ ఏఎంఆర్పి డిస్ట్రిబ్యూటరీస్ పైన మోటార్ ఖరాబ్ అయి కొద్దిగా ఆలస్యమైంది. రేపటికెళ్ళి D37, 39, 40, 41తో పాటు అన్ని డిస్ట్రిబ్యూట్ కెనాలు కూడా నింపుకుంటూ ముందుకు పోతామని, ముఖ్యంగా నల్గొండని ఎడ్యుకేషన్ హబ్గా చేయాలనేది నా ప్లాను. ఆ విధంగా స్కిల్ యూనివర్సిటీ కూడా 20 కోట్లతోని కలెక్టర్ ఆఫీస్ ఎదురు కడుతున్నాం.
ఈ బొట్టుగూడ స్కూల్ అనేది చాలా ఓల్డ్ స్కూల్, చాలా పురాతనమైన స్కూలు. అయితే ఇక్కడ చదువుకున్న పిల్లలు చాలామంది గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించారు, పేరు ప్రఖ్యాతులు గడించారు. ఈ దేశంలో కాకుండా వివిధ దేశాల్లో కూడా పెద్ద పొజిషన్లో ఉన్నారు. అయితే ఈ పాఠశాల అనేది మరి అవసాన దశకు వచ్చింది బిల్డింగు. మరి ఎంతోమంది పిల్లలు చదువుకొని ఉన్నత ఉద్యోగాలు, ఉన్నత స్థానాలకు వచ్చిన ఈ పాఠశాలని మరి ఒక కొత్త భవనం నిర్మించాలని ఒక సదుద్దేశంతో మరి మన గౌరవనీయులు మంత్రివర్యులు మరి సొంత ఫౌండేషన్ ద్వారా నిధులు సమకూర్చి మరి ఈ కార్యక్రమానికి ఈరోజు భూమి పూజ నిర్వహించారు. మరి సార్ ఏం చెప్తున్నారంటే ఇప్పుడు అతి త్వరలో ఈ కార్యక్రమాన్ని, ఈ బిల్డింగ్ని కూడా ప్రారంభం చేయడమే కాకుండా పూర్తి చేసి సంవత్సరం లోపలనే మరి ప్రారంభం కూడా చేసే సంకల్పంతో, దృఢ నిశ్చయంతో సార్ ఉన్నారు. సార్ ఒకసారి చెప్పారంటే దాన్ని కంప్లీట్ కూడా చేస్తారు. పేద పిల్లలు ఎక్కడైతే ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్నారో వారికి అన్ని మౌలిక వసతులు, మనం పాఠశాలలు చూసినట్టయితే టాయిలెట్స్ కొరత కానీ, ఇంకొకటి కానీ, మరి ఉపాధ్యాయుల కొరత కానీ, రకరకాల ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాబ్లమ్స్ కానీ ఉంటాయి. అలాంటివి లేకుండా రాష్ట్రంలో ఒక మోడల్ పాఠశాల తీర్చిదిద్దడానికి సారు కంకణం ధరించారు. అది సక్సెస్ అవుతుంది. వారి యొక్క గొప్ప ఔదార్య గుణానికి మరి ఇది ప్రతీక కాబట్టి మరి ప్రతీక్ ఫౌండేషన్ ద్వారా సార్ ఏదైతే చర్య తీసుకున్నారో మనం అందరం కూడా సపోర్ట్ చేస్తూ సార్ ఇంకా ఇలాంటి గొప్ప కార్యక్రమాలు ఎన్నో చేయాలని కోరుకుంటూ ముగిస్తున్నాను.
1952, దాదాపు సుమారు 72 ఏళ్ళు ఈ స్కూల్ ఇక్కడ ప్రైవేట్ ప్రిన్సిపల్ నడుస్తుంది. మన గౌరవ మంత్రి గారు ఈ బొట్టుగూడ స్కూల్ని కోఆపరేటివ్ ప్రతీక్ ఫౌండేషన్ ద్వారా పర్మనెంట్ బిల్డింగ్ సుమారు 3 ఫ్లోర్లతోటి English medium and Telugu medium ఈ స్కూల్లో కట్టించడం జరుగుతుంది. వారిని ఇదివరకే ప్రతీక్ ఫౌండేషన్ ద్వారా గవర్నమెంట్ బాయ్స్ జూనియర్ కాలేజ్ కట్టించారు. వారి ఫౌండేషన్ ద్వారా ఈ విత్ ప్రైమరీ స్కూల్ ఇది అన్ని యాజ్ పర్ నామ్స్, మీ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ సెంట్రల్ నామ్స్ ఎట్లున్నాయో ఆ నామ్స్ ప్రకారమే ల్యాబ్స్, మ్యాథ్స్ ల్యాబ్, ఫిజిక్స్ అన్నీ వస్తున్నాయి. గౌరవ మంత్రి గారు ఈ స్కూల్ నుంచి ఎంతోమంది నాకు తెలిసి పెద్ద పెద్ద ఐఏఎస్ ఆఫీసర్లు కూడా అయ్యారు, చాలామంది అయ్యారు. ఈ స్కూల్ మా ఫాదర్ ఇక్కడ చదివారు, దాదాపు చాలామంది చదువుకున్నారు. మీరు కూడా ఇక్కడ ఉన్న బీద పిల్లలు మీరందరూ చదువుకొని ఉన్నత స్థానాలు రావాలని కోరుకుంటున్నాం.